కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుంది. అయితే ఈ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఆల్రెడీ ఏవేవైతే సమస్యలు ఉన్నాయో వాటి తీర్చడానికి అయితే నాయకులైతే ముందుకొచ్చి చాలా త్వరగా అయితే పనులను అయితే ప్రారంభిస్తున్నారు. అమ్మ చెప్పండి, ఇక్కడ వాటర్ సమస్య అనేది ఉంది కదా, వాటర్ ట్యాంక్ అనేది పట్టించుకోవటం లేదు గత ప్రభుత్వం.
గత సంవత్సరం పది సంవత్సరాలు బట్టి పట్టించుకోలేదండి సార్. ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. నైట్ టైం వస్తుంటే కూడా ఎవరు ఎన్నోసార్లు వెళ్ళామండి మున్సిపల్ ఆఫీస్, కానీ ఎవరు స్పందించలేదండి. ఈ పరిపాలన వచ్చాక పవన్ కళ్యాణ్ ద్వారా చంద్రబాబు నాయుడు వాళ్ళ దయ వల్ల మరి ఇలాగా ఈ నీళ్ళు ఇవ్వడం కూడా మాకు సంతోషమే అండి. ఆ నీళ్ళ వల్ల కూడా మనకి అన్ని ఆరోగ్యం కూడా బాగుంటుందండి. నీళ్లు కల్తీ వల్ల అన్ని నీరసాలు వచ్చేస్తున్నాయండి. ఎవరికే నీరసం వస్తుందో కూడా తెలుస్తలేదు. మరి దానివల్ల కూడా మీరు సహకరించాలండి సార్. మరి దానివల్ల ఈ నాగమణి గారు కూడా నాగమణి గారు గారు కూడా చాలా కృషి చేశారండి. దీనివల్ల ఆవిడ వల్లనే అయ్యిందండి ఈ కృషి వల్ల. ఈవిడ వల్ల మొత్తం పది మంది కూడా వెళ్ళి ఎలా అప్లికేషన్ పెట్టడం తొందరగా పట్టించుకున్నారండి. పవన్ కళ్యాణ్ నా అభినందనలు చెప్తున్నానండి.
అంటే ఏంటమ్మా, అదే వాటర్ వచ్చేది కదా, లేకపోతే శుభ్రంగా వచ్చేది కదా?
వాటర్ శుభ్రంగా వచ్చేది కాదండి. నీళ్ళు మొత్తం కల్తీ నీళ్ళు వచ్చే ఫిల్టర్ లేకుండా పంపించేటోళ్ళు. ఆ నీళ్ళు తాగితే మరి నీరసాలు వచ్చేస్తాయండి సార్. మరి అందుకని ఆ వాసన కూడా వచ్చేదండి. కుళ్ళు కుళ్ళు వాసన నీళ్ళు వచ్చేటండి. ఆ నీళ్ళు తాగి కూడా ప్రజలు ఏం చేస్తారండి, నీరసాలు వచ్చేస్తాయండి. దానివల్ల ఎవరికైనా ప్రభుత్వానికేం కదండి. అందుకని ఈ సహా పార్టీ లేకముందు నుంచి పార్టీ వచ్చాక కూడా ఆ జనసేన పార్టీ ద్వారా ట్రై చేసిందండి. దానివల్ల కూడా ప్రభుత్వం పట్టించుకున్నారండి. అదే సంతోషం అండి మాకు. ఆ నీళ్ళు ఇలా తాగడం
అమ్మ చెప్పండి, ఇప్పటి వరకు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఎందుకంటే వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. వా మంచి వాటర్ తాగకపోతే రోగాలు కూడా వస్తూ ఉంటాయి.
వస్తాయండి.
మీరు ఏ విధంగా దీన్ని ఈ సమస్యను తీసుకెళ్లారు, ఎలా దీని ముందుకు వచ్చారు నాయకులు?
నమస్తే అండి, నా పేరు మెడిసిట్ నాగమణి అండి. నేను జనసేన కోఆర్డినేటర్ అండి. గత ముప్పై సంవత్సరాలుగా కూడా బీబీసీ కాలనీలో గొల్లపురంలో చాలా మహిళలు ఎంతో ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళు కొళాయి వచ్చినా రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి రావడం, నైట్ టైం రావడం అనేది చాలా బాధాకరం అండి. నైట్ టైం పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడుకి. ఎందుకంటే అండి ఇది ఈ చివరికి వచ్చేటప్పటికి వాటర్ అందేటప్పటికి చాలా టైం పట్టేస్తుందండి. ఈ ట్యాంక్ ఉంది కానండి, గత ప్రభుత్వం అసలు ఏమీ దీని మీద శ్రద్ధ చూపించలేదండి. చూపించక చాలా మంది మహిళలు ఇబ్బంది పడ్డామండి. మొన్న మేము మే ఐదో తారీఖున ఇక్కడ క్యాంపెయినింగ్ కూడా పెట్టామండి. ఎన్ఆర్ఏ మేడం సీతామహాలక్ష్మి గారు, మేము ఉదయ శ్రీనివాస్ గారికి వెళ్ళి చెప్తే, ఉదయ శ్రీనివాస్ గారు మీరు రావాలి సార్, మీరు ఇక్కడికి వచ్చి ఏరియాని చూడాలి, మన మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారని నేను చెప్పడం జరిగిందండి.
ఇక్కడికి వచ్చామండి.
సీతామహాలక్ష్మి గారిని పంపించారు ఎన్ఆర్ఐ మేడం అండి. ఆ మేడం గారు అలాగే సీరియల్ నటి చరిష్మా నాయుడు కూడా వచ్చిందండి. ఆ రోజు నైట్ మే ఐదో తారీఖున వచ్చి ఇక్కడ ఇదంతా కూడా చూడడం జరిగింది. మేము అప్పుడు కూడా దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాము. అదే కాకుండా మా జన సైనిక సైనికులు, వీర మహిళలు, నా జన సైనికులు అందరు కూడా కలిపి కూడా ఇది ఎంతో ప్రయత్నించి ఇది మా పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకెళ్ళడం కూడా జరిగిందండి. ఎందుకంటే ఏది లేకపోవడం వల్ల మెయిన్ మంచినీరు అనేది ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను ప్రజలకు నేనేం అందించగలను అన్నారు. నేను ఫస్ట్ తాగునీరు సాగునీరు అన్నారు. నిజంగా మాట ఇచ్చారు. మేము కూడా మాట ఇచ్చి ఒక వీర మహిళలుగా నియోజకవర్గ కోఆర్డినేటర్ ఉండి ఆ మాట ఈరోజు నిలబెట్టుకున్నందుకు ఈ మహిళతో కూడా నేను చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాటర్ వల్ల చాలా ఇబ్బందులు, ఒకళ్ళు వాటర్ వదిలినా సరే అది ఫిల్టర్ చేయకుండా వదలడం వల్ల డస్ట్ కూడా వచ్చేసి గ్రీన్గా వాటర్ వచ్చేసి చాలా ఇబ్బందులు పడేవారు. అదే కాదండి, త్రీ మంత్స్ అవుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా లైట్లు కంప్లీట్ ఇచ్చాను. నైట్ అయితే అసలు చాలా చీకటండి. వీబీసీ కాలనీలో అక్కడ కారం మిల్లు చివర అక్కడ లైట్లు కూడా లేవు. పాములు కూడా వచ్చేస్తే చిన్నపిల్లలు ట్యూషన్కి వెళ్ళి వస్తే ఎంత ఇబ్బందిగా ఉంది. త్రీ మంత్స్ బ్యాక్ ఇస్తే లైట్లు లేవని చెప్పింది గత ప్రభుత్వం. చాలా బాగుంది. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. మా మా బాధలు అన్నీ కూడా తీరుతా ఆ దేవుడు అన్ని బాధలు తీరుస్తాడు. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఆయన్ని కూడా ఒకేసారి అడగడం కూడా అది కరెక్ట్ కాదు. అన్నీ చూసుకుంటూ సానుకూలంగా చేసుకుంటూ వస్తున్నారు. దానివల్ల కూడా ఇవాళ మహిళలు కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే నైట్ కొల రావడం అనేది చాలా ఇబ్బందికరం. ఇక్కడ బోర్లు తీయించుకుందామన్నా సరే ప్రతి మాకు మెయిన్ గొల్లపురంలో ప్రాబ్లం ఏంటంటే సాల్ట్ వాటర్ అండి. లేకపోతే ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క బోరు ఉన్నాం. మెయిన్ అందరూ కూడా ఈ కొల వాటర్ మీద ఆధారపడి ఉన్నారండి. అందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు రావడం వల్ల ఈరోజు మాకు ముందు త్రాగునీరు అందించారండి. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు, శతకోటి నమస్కారాలు చేస్తున్నారండి. జై జనసేన, జై జై జనసేన.
ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ వాటర్ అయితే వస్తుంది. ట్యాంక్ అంతా కూడా శుభ్రం చేశారు. మనం ఇక్కడ చూస్తే తాగడానికి కూడా పనికొచ్చేటువంటి వాటర్ ఇది.
జనసేన బీజేపీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అసెంబ్లీ అభివృద్ధి ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి పరంగా అభివృద్ధి చేస్తా అన్న తరుణంలో ఈరోజు ఈబీసీ కాలనీలో పదిహేడు పద్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వార్డు గల వాటర్ ట్యాంక్ ఐదు సంవత్సరాలు పెట్టించి లేని వాటర్ ట్యాంక్ ఇవాళ జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఓపెనింగ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కేంద్ర ప్రభుత్వం పెట్టిన జల జీవన్ జలజీవన్ మిషన్ పథకం కింద కొన్ని కోట్ల మందికి కుళాయి కలెక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఇంటికి కుళాయిలు ఉన్నాయి. కుళాయి లేని వాళ్ళు ప్రతి ఇంటికి కుళాయి కలెక్షన్ పెట్టుకోవాలని చెప్పేసి అతి తక్కువలో కలెక్షన్ కొత్త కలెక్షన్ పెట్టుకోవాలని చెప్పేసి బీజేపీ నాయకులు ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి.
సార్ చెప్పండి, ఇప్పుడు గొల్లపురంలో ఈ వాటర్ ట్యాంక్ అనేది దాన్ని మళ్ళా బాగు చేశారు. ఏంటి సార్ ఇక్కడ ఇక్కడ ఉన్న సమస్య ఏంటి, మీ దృష్టికి ఎలా వచ్చింది?
సార్, వీరి దృష్టికి నేను గత మంగళవారం కానీ బుధవారం కానీ నేను మంగళగిరి ఆఫీసులో ఉన్నాను. నాకు ఈ సమస్య వీరి దృష్టికి వచ్చింది. వెంటనే ఉప ముఖ్యమంత్రి మన ఈ శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ దృష్టిలో పెట్టాను. వారందరూ కూడా అధిక అధికారులకు ఆదేశం ఇచ్చారు. తక్షణం ఈ కార్యక్రమాన్ని పరిష్కరించమని వారు చెప్పడం జరిగింది. తదనుగుణంగా కూడా అధికారులందరూ కూడా చాలా త్వరితగతిన స్పందించి నాలుగు సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్నటువంటి ఈ ట్యాంక్ని ఈవేళ పనిచేయించారు. జనసేన పార్టీ ఒకటే నమ్ముతుంది, మేమేమీ మేము సొంతంగా ఏం చేయం, అధికార యంత్రాంగం పనిచేయాలి, వ్యవస్థలను బలోపేతం చేయాలన్నదే మా లక్ష్యం. అదే కార్యక్రమంతో మేము పనిచేస్తున్నాం. ఈవేళ ఇక్కడ పనిచేసింది నిన్నటి వరకు ఉన్న అధికారులే ఈవేళ పనిచేశారు. కాకపోతే వారిని సరైన దిశలో పెట్టి వారికి గైడెన్స్ చేసి మన సహాయకారిగా నిలబడాలి.
అధికారం యంత్రాంగం అంటే ఏదో అధికారాన్ని ప్రదర్శించడం కాదు, వారితో పనిచేయించాలి, వారు ప్రజలకు అనుగుణంగా ఉండాలని చెప్తున్నాం. మేము ఒకటే నమ్ముతున్నాం, వ్యవస్థల్ని బలోపేతం చేస్తాం, యంత్రాంగం పనిచేసే విధంగా వారికి సహాయకారిగా ఉంటాం. మీరు వారి యంత్రాంగాన్ని కూడా కోరేది ప్రజల యొక్క సమస్యల పట్ల వెంటనే స్పందించండి. కొన్ని సమస్యలు ఇమీడియట్గా పరిష్కరించగలుగుతాం, కొన్ని వాటికి కొంత టైం కావాలి. వీరు రోడ్లు డ్రైన్లు అడుగుతున్నారు, తప్పకుండా కాలానుగుణంగా ఒక సంవత్సరం లోపల మేమంతా ఈవేళ ప్రతి పిఠాపురంలో ప్రతి విలేజు, ప్రతి రోడ్డు, ప్రతి డ్రైను మీ వేళ మేము పరి పరిశీలిస్తున్నాం. దానికి సంబంధించిన ఎస్టిమేట్లు రెడీ అవుతాయి. ఈవేళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొంత సమయం పడుతుంది, కానీ దశల వారీగా డ్రైన్ కానీ రోడ్డు కానీ ప్రజలకు సంబంధించి ఏ సమస్య అయినా సరే ఈ ఈ పవన్ కళ్యాణ్ గారి హామీ ఇచ్చిన విధంగా ప్రతి సమస్య కూడా మేము పరిష్కారం చూపిస్తాం. అది కూడా యంత్రాంగాన్ని బలోపేతం చేసి వ్యవస్థను బ బలిష్టంగా తీర్చిదిద్ది వారు స్పందించే విధంగా కూడా వ్యవస్థలను తయారు చేసి ప్రజలకు వారికి అంతా కూడా అనుకూలంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా చెబుతున్నాం.